బలంగా పెరిగాయి, ఎన్ని పెరిగినాయి, చాలా పెరిగినాయండి. ఈ క్లాత్ ఎందుకు కట్టాను అనుకుంటున్నారా? ఈ వర్షాలు బాగా పడటం వలన దీంట్లోకి ఈగలు దూరి, పెద్ద ఈగలు ఉంటాయండి, ఆ ఈగలు దూరి పాడు చేస్తున్నాయి. అందుకే ఈ క్లాత్ కట్టానండి, ఈగలు బాగా పాడు చేయడం వలన. ఈ వర్షాలు పడటం వలన ఎటువంటి ఫర్టిలైజర్ స్ప్రే చేయలేమండి. మనం ఒకవేళ స్ప్రే చేసినా కానీ వర్షానికి అవి నిలవండి. అండ్ పురుగుల బారి నుండి నేను తీసుకుంటున్న జాగ్రత్తలు ఏంటంటే, నేనైతే పురుగు పట్టినప్పుడు ఇంగువ మజ్జిగ కలిపి స్ప్రే చేసుకుంటానండి. నీమాయిల్ ఒక 2 స్పూన్లు, కొబ్బరి నూనె 1 స్పూను, హ్యాండ్ వాష్ లిక్విడ్ 1 స్పూను, 3 కలిపి నేను స్ప్రే చేసుకుంటున్నానండి. అల్లము, వెల్లుల్లి, వేపాకు, పచ్చిమిర్చి 4 కలిపి బాగా మిక్సీ చేసుకొని ఫిల్టర్ చేసి స్ప్రే చేస్తానండి. ఆ స్ప్రే చేసుకోవడం వలన ఎటువంటి పురుగు రాదండి. ఒకవేళ రాకపోయినా కానీ మీరు స్ప్రే చేసుకుంటే చాలా మంచిదండి. అది వచ్చిన తర్వాత ఇబ్బంది పడే కంట రాకముందే మనం ఈ స్ప్రే చేసుకుంటే మంచిది. అండ్ ఎగ్ ఆయిల్ ఏ ఆయిల్ అయినా పర్లేదండి, బాగా మిక్సీ చేసుకొని ఫిల్టర్ చేసుకొని స్ప్రే చేసుకుంటే పురుగులు అనేది నివారిస్తుంది.